వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ ఎలా వండాలో వీడియో చూపెడుతుంది. హాఫ్ కేజీ చికెన్ స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసినాం, కళ్యామాకు వేసినాం, ఉల్లిగ ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఇలా దూరగా గోలించుకోవాలి. చెంచాడు అల్లం వెల్లిపాయ వేసినాం. చికెన్ వేసుకోవాలి, మొత్తం ఇలా కలుపుకోవాలి. మూడు చెంచాలు కారపొడి వేసుకోవాలి మీడియం చెంచాతోటి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. చెంబన్నర నీళ్ళు పోసుకోవాలి. ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చికెన్ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.